హాయ్ అండి, welcome back to my channel cooking for you ninety nine. ఈరోజు వీడియోలో టేస్టీగా టమాటో ఎండు రొయ్యల కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చేసినట్టు ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా ఎండు రొయ్యల్ని తీసుకొని తలని, కాళ్ళని, చేతులని లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక టూ త్రీ మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏమైనా వేస్టేజ్ ఉంటే పోతుందండి. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని వాటర్తో ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాష్ చేసుకోవడం వల్ల ఇలా వేస్టేజ్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక చిటికెడు మెంతులు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక వన్ మినిట్ ఆనియన్ సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఆనియన్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు అండ్ గ్రీన్ చిల్లీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. One tablespoon ginger garlic paste వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక ఐదారు టమాటోస్ని యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక four to five minutes tomato అంతా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి టమాటోస్లో అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మరొక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంతే అండి, ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకొని లాస్ట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే టేస్టీగా టమాటో ఎండు రొయ్యల కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చేసినట్టు ట్రై చేసి చూడండి. అంతే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.